Hi friends, welcome back to itsmyflavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో పప్పు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనకు పెసరపప్పు అనేది ఒంటికి చాలా చలువ చేస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పప్పు రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా పెసరపప్పు చేసుకోవడానికి ఒక కప్పు పెసరపప్పుని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకొని తీసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉండే ఒక ఆనియన్ కట్ చేసి తీసుకోవాలి. చిన్నగా ఉండే టమాటోస్ని 4 నుంచి 5 కట్ చేసి తీసుకుంటున్నాను. 7 నుంచి 8 పచ్చిమిర్చిని పెద్దగా చీలికలుగా చేసి తీసుకుంటున్నాను. అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు, 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, అలాగే కారం కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకుంటున్నాను. కారం కుక్ అయినట్లయితే మనకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఒక స్పూన్ కారం పొడి తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం కుక్కర్లోకి వేసుకుందాము. నా కుక్కర్ చిన్నగా ఉందండి, మీకు విజన్ బాగా ఉండడానికి నేను బౌల్లో చూపించాను. ఈ మిశ్రమాన్ని కుక్కర్లోకి వేసుకున్న తర్వాత పప్పు బాగా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి పప్పు మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 4 విజిల్స్ వచ్చాయి. మనకు పప్పు అనేది బాగా మెదిగిపోయింది. మన పలుగ్గా ఉండాలనుకుంటే గరిటెతో ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదు పప్పు బాగా మ్యాష్ అవ్వాలి అనుకుంటే పప్పు గుత్తి తీసుకొని ఒక 2 to 3 minutes పప్పుని బాగా మ్యాష్ చేసుకోండి. పప్పుని ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. 4 విజిల్స్కి పెసరపప్పు అనేది మనకు బాగా కుక్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలా మ్యాష్ చేసుకుంటే ఇలా బాగా వచ్చేస్తుంది. పప్పు బాగా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 to 3 spoons oil అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్లోకి కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, 3 నుంచి 4 ఎండుమిర్చి, ఎండుమిర్చిని రెండుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 కరివేపాకు రెమ్మలు ఇవి వేసుకొని పోపు అనేది బాగా వేగాలండి. పోపు ఎంత వేగితే మనకు పప్పు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని బాగా వేయించుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లోకి ఒక్క గరిటె పప్పును మాత్రమే వేసి మూత క్లోజ్ చేసేయాలి. ఇలా చేసినట్లయితే మనకు పప్పుకుండే తాలింపు స్మెల్ అంతా పప్పుకి చాలా బాగా పడుతుంది. ఈ తాలింపు ఎప్పుడైతే పప్పుకు బాగా పడుతుందో అప్పుడు పప్పు టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. ఒక నిమిషం మూత అలాగే పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసి మిగతా పప్పును కూడా ఈ తాలింపులోకి యాడ్ చేసేసుకుందాం. ఒకసారి పప్పును మొత్తము తాలింపు అంతా బాగా పట్టేట్టుగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పప్పు అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకు పప్పు అనేది రెడీ అయిపోయింది. ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి, బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. మన పప్పు అనేది రెడీ అయిపోయింది. చూడండి, సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పు రెడీ. నా రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.